Hey guys, welcome back to our channel Sisters Brothers Vlog. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా చిన్నోడికి పుట్టెంటికలు తీస్తున్నాం అనమాట పుట్టెంటికలు తీస్తున్నాం అనమాట. సో అందరం యాదగిరిగుట్ట ట్రిప్ వెళ్తున్నాం. సో మీరు ఆ ట్రిప్ మొత్తం చూడాలని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయినాం గాయ్స్, వెళ్తున్నాం. అందరినీ చూడండి. Say hi.
Hi.
Hi చెప్పండి. ఇదిగోండి గాయ్స్, నేను కూడా ఒక సంచి పట్టుకున్నా. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం గాయ్స్.
అంటే మేము యాదగిరిగుట్ట వెళ్తున్నాం అన్న మేము యాదగిరిగుట్ట వెళ్తున్నాం అన్న ఇప్పుడు.
ఇంకేం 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 కా
స్టార్ట్ అయిపోయినాం గాయ్స్. నేను గాయ్స్ గాయ్స్ అంటుంటే మీకు మంచిగా అనిపిస్తలేదా గాయ్స్?
అందరు మనోళ్ళే ఆడ, గాయస్ అన్నీకి ఏం లేదు.
మనోళ్ళే, we are five hundred family.
So ఇప్పుడైతే మేము మా అక్క వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో అక్కడికి వెళ్ళినాక అందరం కలిసి యాదగిరిగుట్టకి స్టార్ట్ అవుతాం.
Guys, trip ఇప్పుడే స్టార్ట్ అయింది. కొంతమంది ఉంటారు కదా ట్రిప్ స్టార్ట్ కాగానే ఇంకో ఇలా వండుకుంటాను ఇలా వండుకుంటాను.
ఓపిక గంట సేపటికి గంటన్నర ఆడ ఉంటాము.
మేమైతే స్టార్ట్ అయిపోయినాం గాయ్స్ యాదగిరి గుట్టకి. జై బోలో నరసింహ స్వామికి.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
హే గాయ్స్, మనమైతే ఆన్ the వేలో ఉన్నాం అనమాట యాదగిరి గుట్టకి. సో మేము అందరం వెళ్తున్నాం. అందరు వస్తారా చిక్కి?
సో యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్లో మాత్రం ఒక సాంగ్ ప్లే అవుతుంది గాయస్. సో ఈ ఆ సాంగ్ ప్లే అయిందనుకో కాపీరైట్ వస్తుంది, అఫ్ కోర్స్ మీ అందరికీ తెలుసు. అందుకే అక్కడ మొత్తం వాయిస్ మ్యూట్ చేసేసిన. మేమైతే మా హార్దిక్తోని రీల్స్ చేపిస్తూనే ఉన్నాము. సో ఇప్పుడు ఇంకొక రీల్ ప్లే అవుతుందన్నమాట. బట్ because of copyright మేము దాన్ని కట్ చేయాల్సి వచ్చింది గాయస్. ఎంజాయ్.
మా చిన్నోడైతే గుండె వేసుకుంటాడు. ఇంకా ఫ్యూ అవర్స్ టు గో. గుండు ఫేస్ మీద ఎట్లుంటుంది?
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి.
గైస్, మనమైతే కీసర రోడ్ ఎక్కేసినాం అనమాట. సో ఇది bits Pilani
daddy, hello hello,
bits
ఐదు నిమిషాలలో ఆడ ఉంటాం. ఐదు నిమిషాలు అయిపోయింది. బిట్స్ పిలాని, బిట్స్ పిలాని కాడ
bits bits Pilani road ఎక్కినాం.
వాళ్ళు వెనకాల ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు.
ఈ రైట్ సైడ్ లో మీకు బిట్స్ పిలాని హైదరాబాద్ క్యాంపస్ ఉంటది, ఇంజనీరింగ్ కాలేజ్ అది. సో ఆ రూట్ లోనే మనం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వెళ్తున్నాం. యాక్చువల్గా యాదగిరిగుట్ట పోనీకే టూ రూట్స్ ఉంటాయి, కానీ మేము ఎక్కువ అయితే ఈ రూటే ప్రిఫర్ చేస్తాం గాయస్. ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, హైవేస్ ఏమి ఉండవు, మొత్తం ఊర్లాగానే ఉంటది గాయస్. మొత్తం చెట్ల మధ్యలో ట్రావెల్ చేస్తున్నట్టు ఉంటది. నేచర్ లవర్స్ ఉంటే ఈ రూట్ లోనే రండి. కొంచెం ఇది కట్ కట్ వస్తుంది.
మనకి రోడ్ అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ మనకు మొత్తం గ్రీనరీ ఉంటుంది గాయస్. మనం ట్రావెల్ చేస్తుంటే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది ఆ రోడ్. వన్స్ మీరు యాదగిరిగుట్ట వెళ్తే మాత్రం జస్ట్ ట్రై చేయండి రోడ్ నుంచి వెళ్ళడానికి.
అవును, ఈమైతే మా అక్క. అక్క say hi to my subscribers. One thirty eight one thirty eight అన్నారు గాయస్. ఇప్పుడు మనం స్ట్రాంగ్ ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీ.
మనమైతే తుర్కపల్లి రోడ్లోకి వెళ్తున్నాం గాయస్ ఇప్పుడు నెక్స్ట్. మేమైతే వెనకాల కూర్చొని ఫుల్ కామెడీ చేసుకుంటా ఫుల్ నవ్వుకుంటా ట్రావెల్ చేస్తున్నాం. కానీ ఏంటంటే మేము కార్లో సాంగ్స్ పెట్టుకునేసరికి ఆ సాంగ్స్ వినిపించకూడదు కదా వీడియోలో, కాపీరైట్ వస్తుందని. సో ఈ వాయిస్ అంతా ఆఫ్ చేసేసిన గాయస్.
కలకత్తా తిరిగొస్తున్నా, మేనత్త కొడుకే ఉన్నా, కలకత్తా తిరిగొస్తున్నా, నీ సత్తా వాడికి లేదయ్యా.
అక్కడైతే నాకు మా అక్కకి కన్వర్జేషన్ నడుస్తుంది గాయస్. మా అక్కనేమో సాంగ్ ఆఫ్ చేయనని, నేనేమో సాంగ్ ఆఫ్ చేయక్క కంటెంట్ క్లెయిమ్ వస్తుందని. సో అలా కన్వర్జేషన్ అవ్వంగానే చలో చలో డ్యాన్స్ ఆడదాం, సారీ డ్యాన్స్ చేద్దాం, ఆడదాం అనొద్దంట గాయస్, because cricket ఆడతాం కదా మనం, చెయ్యం కదా. సో డ్యాన్స్ చేద్దామని చెప్పి ఫైనల్గా ఫిక్స్ అయ్యి సో అందరినీ డ్యాన్స్ చెయ్యండి చెయ్యండి అంటే అందరం కలిసి నేను ఒక స్టెప్ వేసినాక అందరు స్టెప్లు వేసినారు గాయస్.
సౌండ్ పెంచాలా? ఆడండి.
చూడండి మీరు.
డాన్స్ అయితే చేస్తున్నాం గాయస్, వితౌట్ సాంగ్ అనుకోకండి, సాంగ్ పెట్టుకొనే చేస్తున్నాం. But due to some problems మేము సాంగ్ ఆఫ్ చేసేసినాం గాయస్. సో మీరు మాత్రం మా డ్యాన్స్ చూసి అస్సలు భయపడకండి, because మాకు వచ్చిన డ్యాన్స్ మేము ఆడినాం. మేము ఏ ఫంక్షన్ అయినా డ్యాన్స్ లేనిది అంతే గాయస్.
కూడా ఆడాలా?
మా బావ ఏమంటున్నారంటే నేను కూడా డ్యాన్స్ చేయాలా అని అడుగుతుండు గాయస్ ముందు నుంచి. సో చేయండి బావ అని చెప్పినాం.
చూడు మైక్, మైక్ కావాలా మనకి?
అయితే లొకేషన్ చూడండి గాయస్ ఎంత బాగుందో.
ఏడైనా కొన్నాం గుర్తుందా?
వెళ్ళేటప్పుడు
ఏంటో.
మా హార్దిక్ అయితే వాళ్ళ మమ్మీతోని ఇప్పుడు ఆడుకుంటున్నాడు గాయస్. నోట్లకెళ్ళి చేతు తీయమంటే అస్సలు తీయడు, అది తీసేసిన కొద్దీ ఇంకా జిద్దుకు పెట్టుకుంటాడు. చూడండి గాయస్ ఆ cute cute face.
hey Guys, మనమైతే ప్రజెంట్ తుర్కపల్లిలో ఉన్నాం. తుర్కపల్లి అంటే తెలుసు కదా, తుర్కపల్లికి వచ్చాం ఫ్రెండ్స్ కళ్ళు తాగడానికి ఇష్టం కదా. తుర్కపల్లికి వచ్చాం ఫ్రెండ్స్ కళ్ళు తాగడానికి ఇష్టం. మా భవానీ కళ్ళు తాగుతుంది అనమాట. తాగి చెప్తుంది, తాగి చెప్తుంది గ్రేప్స్.
వాళ్ళ మమ్మీ అయితే హార్దిక్ని పైన కూర్చోబెట్టుకొని డ్యాన్స్ ఆడిపిస్తుంది అనమాట. నేను సాంగ్ మ్యూట్ చేసేసిన గాయస్, బట్ బాగా చేస్తాడనమాట. మా హార్దిక్కి ఆపోజిట్లో ఎవరైనా డ్యాన్స్ చేస్తుంటే అదొక హ్యాపీనెస్ వస్తుంది అనమాట. ఆల్ the time నేను మా చెల్లి హార్దిక్ ముందు డ్యాన్స్ చేస్తానే ఉంటాం చేస్తానే ఉంటాం.
డాన్స్ హార్దిక్ అయితే
ఏదైనా సాంగ్ ప్లే అవ్వంగానే ఏడుపు మొత్తం ఆపేస్తాడు గాయస్. ఆ ఏడుపు ఆ టైంకి ఎక్కడికి పోతుందో తెలియదు కానీ ఆ సాంగ్స్ వినంగానే ఏడుపులన్నీ పోతాయి హార్దిక్ అయితే.
యాదగిరిగుట్ట ఉన్నాం గాయస్.
యాక్చువల్గానైతే ఇది ఒరిజినల్ యాదగిరి గుట్ట, అది గుట్ట గాయస్. నార్మల్గా మనం వెళ్ళే వేలోనే మనకు కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో, అది ఒరిజినల్ అన్నమాట. మనమైతే ఇప్పుడు యాదగిరిగుట్ట దగ్గరలోనే ఉన్నాం గాయస్. మీకు కనిపిస్తుంది కదా అక్కడ యాదగిరిగుట్ట ఎంత డెవలప్ అయిందో అసలుకి. కానీ నాకెందుకో పాత యాదగిరిగుట్టనే the fave place అనిపిస్తుంది. అసలు పాత యాదగిరిగుట్టను ఎంత మంచిగా ఉంటుండే, ఇది కూడా చాలా బాగుంది, చాలా డెవలప్ చేసిర్రు. బట్ స్టిల్ I miss, చాలా బాగుంటుండే అది.
సో మనమైతే దగ్గరకు వచ్చేసినాం అనమాట. సో మనం ఇప్పుడు ఫస్ట్ హార్దిక్కి గుండు చేపించి, గుండు దగ్గర నుంచి మనం రూమ్కి వెళ్ళేసి, మళ్ళీ అక్కడ నుంచి దర్శనంకి వెళ్ళేసి will continue the vlog.
ఇంకో గాయస్, అందరం అయితే వచ్చేసినాము యాదగిరి గుట్టకి.
So ప్లీజ్, మేమైతే గుండంకి కూడా వెళ్ళినాం గాయస్. గుండు అయిపోగానే మేము గుండంలో ఎట్లా ఎంజాయ్ చేసినామో అదంతా చూడడానికి so please do subscribe to our channel.
హార్దిక్ అయితే గుండు అయిపోతుంది ఇప్పుడు. Sana hi. తమ్ముళ్ళు రెడీ ఉన్నారు, తమ్ముడు రెడీ, తమ్ముడు రెడీ.
నా అందుకే నేను తీసుకుంటాను.
అందరం అయితే
ఒక్కసారి మీరు బ్యాక్ సైడ్ వ్యూ అయితే చూడండి గైస్, ఎంత బాగుందో అసలు.
ఒక్కసారి మీరు బ్యాక్గ్రౌండ్ చూడండి గాయస్, ఎంత బాగుందో.
అప్పుడే వర్షం కూడా పడ్డదనమాట. మేమైనా గుండు చేపించి ఆ వర్షంలోనే గుండంకి వెళ్ళినాము. అది సెకండ్ పార్ట్లో అప్లోడ్ చేస్తా. వీడియో చాలా లెంతీ అయిపోతుందని చెప్పి ఈ వీడియోలో పెట్టలేదు.
అందరం అయితే హార్దిక్కి గుండు చేపించడానికి
సో నెక్స్ట్ పార్ట్లో అది షూర్గా అప్లోడ్ చేస్తా.
ఇప్పుడు దిగిరు ఒకరు మమ్మీ ఉందో తెలుస్తుంది.
ఆగండి ఆగండి గాయ. హార్దిక్ అయితే గుండు గాయస్.